షాద్నగర్లో ఉండే అక్షయ్ డైరీ ఫామ్లో మనము ఈ ప్యూర్ జెర్సీ ఆవును చూస్తున్నాం. మనం పాల ప్యాకెట్ల మీద ఇసోంటి ఆవులు ఉంటాయి చూసిరా. అయితే నాకు వీడియో కంటే ముందు నాకు నాలుగైదు మాటలు మచ్చేందర్ అని చెప్పిండు ఈ ఆవు గురించి. ఏంటంటే నేను చెప్పను కానీ సో అన్న మాటల్లో ఏం చెప్తాడు అనేది ఒకసారి మనం మాట్లాడదాం. అన్న చెప్పనా?
చెప్పేది ఏం లేదు దీని గురించి అయితే చెప్పేది లేదు, ఎందుకంటే మిల్కింగ్ కెపాసిటీలో మాత్రం చాలా బాగుంది.
ఓకే
ఏ రైతు తీసుకపోయినా కానీ లాస్ కాదు, చాలా బాగుంది.
ఓకే, బాగుందంటే ఎట్లా?
దీని మిల్క్ కెపాసిటీ ఇప్పుడు ప్రజెంట్లీ ఈయన 3 రోజులు అవుతుంది, 10-10 లీటర్లు పాలు ఉన్నాయి దీని దగ్గర.
10 లీటర్లు పాలిస్తుంది.
అంటే చెప్తే వాస్తవాన్ని కూడా నమ్మరు రైతు, నమ్మరు.
నేను కూడా నమ్మతలేను నిజంగా.
నేను ఎందుకంటే దీన్ని ఆల్రెడీ ఎవరైనా తీసుకోవాలనుకుంటే దీన్ని పాలు పిండుకున్నాకనే తీసుకోవాలి, రేటు కూడా చేసి పాలు చూసినాక తీసుకొని పోరు. దీని గురించి మాటల్లో చెప్పలేను నేనైతే, అట్లా ఉంది.
అయితే వాస్తవానికి ఏమైందంటే గాయస్, అయితే మన MMS farming YouTube ఛానల్లో అయితే ఒకటి మనం ఈ మధ్య ఏం చేస్తున్నామంటే క్లారిటీగా ఉన్న వీడియోలో తీసుకుంటున్నాం. చాలామంది కాల్స్ మెసేజెస్ చేస్తున్నారు, మా ఆవులు అవి కూడా వీడియోలు పెట్టుండి మేము సేల్స్ చేస్తున్నాము అని వేరే డైరీ ఫామ్ వాళ్ళు చేస్తున్నారు. కాకపోతే ఎందుకు మరి అక్షయ్ డైరీ ఫామ్ని MMS farming వాళ్ళు ఎంచుకున్నారు అనేది మీరు ఒకసారి ఆలోచన చేయండి. అయితే పొద్దుగాల నేను ఏమైందంటే, నేను మార్నింగ్ వచ్చినప్పుడు ఏమైందంటే, మేము మార్నింగ్ వచ్చినప్పుడు దీనికి మీరు పాలు విండలే, మహేష్ అన్న విండిండు. మహేష్ అన్న విండుండు. దీనికి పిండేటప్పుడు వాస్తవానికి నేనున్నా 10 లీటర్లు కాదు కానీ 9, 9.5 ఇచ్చింది. అంటే ఇంకా పెయ్యి ఆరలేదులే. సో నేను I understand, నేను అర్థం చేసుకోగలుగుతా.
పొద్దున్న వెండితే ఆల్రెడీ ఆల్మోస్ట్ సంఖ కూడా మళ్ళీ ఎట్లా వచ్చింది చూడండి.
అదే అయితే ఈ ఆవుకు పొద్దుగాల విండేటప్పుడు అయితే నేను చూసిన, నేను ఈ ఆవుకు చూసిన వాస్తవానికి. ఎందుకంటే మహేష్ అనే ఒక పర్సన్ వీళ్ళిద్దరు కలిసి చూసుకుంటుంటారు ఈ ఆవులను. సో ప్యూర్ జెర్సీ ఇది. నాకు ఎందుకో ఇది చాలా విచిత్రంగా అనిపించింది. పొద్దుగాల చూసినప్పుడు కూడా చాలా మంచిగా అనిపించింది, ఆవు కూడా నచ్చింది నాకు. సో కొద్దిగా దీని గురించి చూస్తుంటే పొద్దుగాల వచ్చినామంటే, ఎర్లీ మార్నింగ్ వచ్చినామంటే నేను ఈ ఆవుకు పాలు వెంతుంటే నేను చూసిన. కాకపోతే లేట్గా వెండిరు అన్న పాలు లేట్గా వెండిరు, అప్పుడే వచ్చినట్టున్నాయి ఆవులు. ఓ 9, 9.5 లీటర్ల వరకు పాలు ఇచ్చింది ఇది నేను చూసిన. అయితే అన్న ఈ రేట్ అన్న, రేట్ ఏం చెప్తున్నావు దీని గురించి?
దీనికి 95,000 చెప్తున్నా, ఓన్లీ 95,000, 95,000 చెప్తున్నా.
95, 95,000.
95,000 ఎవరన్నా నచ్చి వచ్చి అడిగిరు అనుకో, రీజనబుల్ రేటు చూసి తగ్గి ఇచ్చేస్తా.
ఓకే ఇచ్చేస్తావు, తగ్గించే 95,000 చెప్తున్నాడు దీనికైతే.
తగ్గి
ఈ ఆవుకైతే 95,000 రూపాయలు చెప్తున్నాడు. ఒకవేళ ఎవరికన్నా వచ్చిన తర్వాత విజిట్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ మార్జిన్ చేస్తా అంటున్నాడు. దీని తగ్గట్టు తగ్గించి చేస్తా ఇచ్చేస్తా అని చెప్తున్నాడు ఈ ఆవుకు. మనం సంఖ చూసుకోవచ్చు, పొద్దుగాల విన్న ఆవుకు కూడా మళ్ళీ ఎప్పటిలాగానే సంకేసింది ఇది. అంటే మనం అర్థం చేసుకోవచ్చు ఆవు ఏ లెక్కనిస్తుంది ఏంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. దీన్ని మనం ఇది కూడా చూడవచ్చు, పొదుపు కూడా చూడవచ్చు, చాలా మంచిగా ఉంది. ఎన్ని ఈతలు అయి ఉండొచ్చు అన్న ఈ ఆవు?
ఉంటుంది, ఒక 3 ఈతలు ఆవు ఉంటుంది, 3 ఈతలు ఆవు ఉంటుంది 100%.
3, 100% 3 ఈతలు ఆవు. ఎందుకంటే చాలామంది అయితే ఒక్క ఈతదే రెండు ఈతదే అంటారు చాలామంది.
లేతదని చెప్పాను, లేతదని అయితే చెప్పాను, ఎందుకంటే దాని ఉన్నది చెప్తున్నా.
ఓకే
3 ఈతలు ఆవు ఉంటుంది.
ఓకే, అయితే ఈ ఆవు ఎవరైనా కావాలి అనుకుంటే మాత్రం 9848481446 ఈ నెంబర్ మచ్చేందర్ అన్న నెంబర్కి, షాద్నగర్లో మచ్చేందర్ అన్న ఉంటాడు. మీరు ఎక్కడెక్కడనో పోయి, ఆంధ్రాలో పోయి, అక్కడ పోయి, ఇక్కడ పోయి, తిరుపతిలో పోయి తీసుకొని వచ్చి ఇవన్నీ చేసే కన్నా ఈ షాద్నగర్లో డైరీ సెంటర్లు చాలా ఉన్నాయి, డైరీ ఫార్మ్స్ చాలా ఉన్నాయి.
మీకు మీరు వస్తే చాలు మీరు అంతే.
ఇట్లా మీరు తీసుకునే కన్నా మచ్చేందర్ అన్న దగ్గర 18 సంవత్సరాల ఎక్స్పీరియన్స్తోనే ప్రతి ఒక్క ఆవుని ఒక 30-40 ఆవులను చూసిన తర్వాత అందులో తీసుకొని వచ్చేది 10-15 ఆవులే తీసుకొస్తాడు, ఎక్కువ తీసుకురాడు. ఎందుకంటే ఆ అన్న కూడా ఇట్లా ఆవులను ఒక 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 పర్సన్ దగ్గర తీసుకొని నాశనం అయ్యిండు, ఎప్పుడో దాదాపు 20 సంవత్సరాల కింద నాశనం అయ్యారు కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ. సో అట్లా ఇట్లా కాదు అని చెప్పేసి తను ఈ అవతారం ఎత్తింది అన్నట్టు. ఒక డైరీ ఫామ్, అక్షయ్ డైరీ ఫామ్ని పెట్టి నెలకొల్పి అందరికీ రైతులకి మంచి రీజనబుల్ ప్రైసెస్లో మంచి రేట్లకు మంచి ఆవులను సేల్స్ చేస్తున్నాడు అన్నట్టు, ఇట్లాంటి మంచి మంచి ఆవులు. సో అందుకోసమే మచ్చేందర్ అన్న లాంటి వాళ్ళ దగ్గర తీసుకోవడం చాలా ఉత్తమం, ఎందుకంటే మంచి గ్యారంటీ ఇస్తాడు. ఇంకొకటి అక్కడ కనిపిస్తున్న రూమ్ ఉంది కదా, అక్కడ రూమ్లో మీకు నచ్చినట్లయితే ఒక 2 రోజులు ఉండి తినేసి ఉండి పాలు పిండుకొని మీరు అవి కూడా చేసుకోవచ్చు. సో ఇది అన్నట్టు. ఓకే రైట్ అన్న, thank you very much guys. మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసేసి ఛానల్ని సపోర్ట్ చేసి ముందరికి తీసుకుపోండి, 10 మంది రైతులకి షేర్ చేయండి.